नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీలో ఆషాడ మాసం బోనాల పండుగ పురస్కరించుకొని అమ్మవారి ఆలయాల వద్ద తెల్లవారుజాము నుంచి భక్తులతో సందడి వాతావరణం నెలకొంది. ప్రతి ఇంటి ఆడపడుచులు పసుపు కుంకుమలతో పాత్రను అలంకరించి అగ్నిసాక్షిగా బోనం మరియు ఓడిబియ్యం అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని అమ్మవారికి ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, హైదరాబాద్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ పట్టు వస్త్రాలు సమర్పించారు. మరియు high court judge Nanda, Haryana governor Bandaru Dattatreya, doctor K Laxman, దేవాదాయ కమిషనర్ హనుమంతరావు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మరియు ఈ బోనాల ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రులు, మాజీ మంత్రులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు. లాల్ దర్వాజా వద్ద ఏర్పాటు చేసిన వేదికపై నుంచి మాట్లాడుతూ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అన్ని వర్గాల ప్రజలు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నామని తెలిపారు. బోనాల ఉత్సవాల్లో ప్రజలకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దేవాలయ కమిటీ ప్రతినిధులు మరియు ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారు వచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శైలజ రమయ్య గారు కూడా కొద్దిసేపట్లోనే దేవి దర్శనానికి వచ్చేస్తున్నారు. దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శైలజ రమయ్య గారు, మణి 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 ఎక్కడ దయచేసి వేదిక మీద రావాలి. మణి మణి ఎక్కడ ఉన్నారు? దయచేసి వేదిక మీద రావాలి దయచేసి. యశ్వంత్ గౌడ్, యశ్వంత్ గౌడ్ ఎక్కడున్నా వేదిక మీద రావాలి. దినేష్, Charminar circle deputy commissioner L Satya గారు వచ్చేసారు. వారు కూడా స్వాగతం, సుస్వాగతం. చార్మినార్ జోనల్ కమిషనర్ శ్రీ కె వెంకటరావు గారు కార్యక్రమాన్ని ఈ జిఎస్టీకి సంబంధించిన
బోనాలకు విచ్చేసినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ఆ అమ్మవారి ఆశీర్వచనం నిండుగా ఉండాలని ప్రార్థిస్తూ వారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు, మిగతా పెద్దలు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా జరుగుతున్న ఈ దశాబ్ది బోనాల ఉత్సవాల్లో ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు సరిపోయే నిధులు ఇచ్చి ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. అన్ని కార్యక్రమాలు జూలై ఏడున గోల్కొండలో ప్రారంభమైనటువంటి బోనం బల్కంపేట కళ్యాణంతో, ఉజ్జయిని మహంకాళి బోనంతో, ఈరోజు లాల్ దర్వాజా బోనాలతో విజయవంతంగా హైదరాబాద్ ప్రజల సుఖ సంతోషాలకే కాదు యావత్ తెలంగాణ మంచి నిండుగా సమృద్ధిగా వర్షాలు పడాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కొలుచుకునే ఈ పండుగ బోనాల పండుగ హైదరాబాద్ సాంప్రదాయానికి, సంస్కృతికి ప్రతిబింబించే ఈ పండుగలో హైదరాబాద్ ప్రజలు మొత్తం యావత్ తెలంగాణ ప్రజలకు వేదికగా మారి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించిండ్రు. శాంతి భద్రతలు కావచ్చు, మహిళల పట్ల రక్షణ కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, అన్నింటికీ సహకరించిన ఈ హైదరాబాద్ జంట నగరాల ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అమ్మవారి ఆశీర్వచనం మనందరిపై మెండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మాత్యులు మనకి ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం కావడానికి ముఖ్యమంత్రి గారితో సహా నిధులు కేటాయింపు కావచ్చు, ఎప్పటికప్పుడు పర్యవేక్షించినటువంటి గౌరవ మల్లు భట్టి విక్రమార్క గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా ఈ బోనాల పండుగ పెద్ద ఎత్తున విజయం కావాలని, ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా ప్రాంత ప్రజలందరికీ కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలని బలంగా నిర్ణయించి ఈ పండుగ మొదలయ్యేటప్పటికే ఇన్ఛార్జి మంత్రి గారి ద్వారా నగరంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకి కావాల్సిన వసతులు ఏర్పాట్లన్నీ కూడా చాలా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పండుగ ఉత్సవాలకు కావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా కావాల్సిన ఆదాయ సదుపాయాలు దాదాపు ఇరవై కోట్ల రూపాయల్ని ఈ నగరంలో ఈ పండుగకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేటాయించి ఈరోజు పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసుకుంటున్నాం. అంతేకాదు, ఈ నగర అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు నిన్న బడ్జెట్లో కేటాయించి హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం పటిష్టమైనటువంటి పునాదులు వేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఆనాటి గత కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, బీఈఎల్ కానీ, బీడిఎల్ కానీ, బీహెచ్ఈఎల్ కానీ అనేక ప్రభుత్వ రంగ సంస్థల వల్ల హైదరాబాద్ నగరం పెద్ద ఎత్తున అభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో అనేక ప్రాంతాల నుంచి ప్రజానికం ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ అన్ని వర్గాల ప్రజానికం సామరస్యంగా జీవనం సాగిస్తున్నటువంటి ఒక గొప్ప నగరం హైదరాబాద్ నగరం. అటువంటి నగరం శాంతి భద్రతలు కాపాడుకుంటూ సామరస్యాలతో ఈ సమాజం సుఖశాంతులతో ఉండేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం పటిష్టమైనటువంటి లా అండ్ ఆర్డర్ చర్యలు కూడా తీసుకొని ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నగరంలో ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజానికం హైదరాబాదులో మనం పోయే నివాసం ఉంటే చాలు, అత్యంత సేఫ్టీ నగరంగా హైదరాబాద్ నగరాన్ని మార్చాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రతి కుటుంబానికి చాలా నిర్భయంగా ఎటువంటి భయ ఆందోళన లేకుండా ఇక్కడ నా కోసం రక్షణ కల్పించడానికి ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందనే నమ్మకం, కావలసినటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి పాలనని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తా ఉంది. ఈ సందర్భంగా ఈరోజు మనం మహాకాళి అమ్మవారి బోనాలు ఉత్సవాల్ని నగరంలో జరుపుకుంటున్నాం పెద్ద ఎత్తున. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో, వారి దయతో ఈరోజు ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి, ఈ ప్రభుత్వం తరపు నుంచి అమ్మవారికి ఈరోజు బట్టల్ని తీసుకొని వచ్చి వారికి సమర్పించి, అమ్మా ఈ ప్రభుత్వానికి, ఈ నగర ప్రజలకి, ఈ రాష్ట్రానికి మీ ఆశీస్సులు కావాలి, తల్లి చల్లగా చూడు, ఈ రాష్ట్రం ఈ నగరం ఎటువంటి శాంతి భద్రత సమస్యలు లేకుండా ప్రజల సుభిక్షంతో ఉండే రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కూడా శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, పార్లమెంటు సభ్యులు ఈ ప్రాంత వాసి అనిల్ కుమార్ యాదవ్ గారికి, B C corporation chairman Srikanth Goud గారికి, దేవాలయ కమిటీ చైర్మన్ రాజేందర్ యాదవ్ గారికి, ప్రధాన కార్యదర్శి మారుతి యాదవ్ గారికి, ట్రెజరర్ సతీష్ ముదిరాజ్ గారికి, వెంకటేష్ గారికి, ఇంకా ఫిషరీస్ కమిటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారికి, స్థానికంగా ఉన్నటువంటి ఇతర నాయకులకి, ప్రజాప్రతినిధులకి, భక్తులకి, బోనాలతో అమ్మవారికి దర్శనానికి ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా తల్లులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు మొట్టమొదటిసారిగా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేసుకున్నటువంటి గొప్ప పండుగ ఇది, బోనాల పండుగ. ఇటువంటి పండుగ భూమిపుత్రుల పండుగ. స్థానికంగా ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా, గాలి దుమారం దుష్ట శక్తులు ఏవి కూడా నగరం పైన కానీ కుటుంబాల పైన కానీ పడకుండా తల్లి మమ్మల్ని రక్షించు అని చెప్పి చేసుకునేటువంటి.